మహిళలు అదృశ్యమవుతున్నారని చెప్తే
ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్లో.
ఎగతాళి చేశారండి, ఎగతాళి చేశారు.
మీరు సమాధానం అన్నా చెప్పండి. ముప్పై వేల లెక్కకి ఏ కేంద్ర ఇంటెలిజెన్స్ మీకు చెప్పింది పొరపాటైందని క్షమాపణ చెప్పండి.
కాంబోడియాకి తరలించడం. ఈ విధంగా దాదాపు hundred and fifty fellows hundred and fifty hundred and fifty persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి. కాంబోడియాలో తీసుకువెళ్ళేసి వాళ్ళ వీళ్ళ ద్వారా అక్కడ మన వేరియస్ ఆన్లైన్ స్కామ్స్ ఏదైతే ఉందో అదంతా కూడా బలవంతంగా వీళ్ళని ఒక రూమ్లో కూర్చోపెట్టేసి.
అసలు ఇందులో నిజం ఎంత ఉందనేది ఎక్కడ గ్రహించకుండా వాళ్ళు అన్యాయంగా pawan kalyan గారు నానా మాటలు అన్నారు. కానీ ఇది సరిపోదంటూ pawan kalyan గారు బొమ్మలు దిష్టి దగ్ధం చేశారు మరి నడి రోడ్ల మీద. ప- pawan kalyan గారు చాలాసార్లు చెప్పారు జగన్మోహన్ రెడ్డికి, నాకేం వద్దు, విలువ నువ్వే తీసుకో, ప్రత్యేక హోదా గురించి పోరాటం చేయి, నేను వస్తానన్నాడు. స్టీల్ ప్లాంట్ కోసం నువ్వు పోరాటం చేయి, నేను వస్తాను, నాకేం వద్దు, నువ్వే జగన్మోహన్ రెడ్డి సాధించాడని చెప్తానని పబ్లిక్గా చెప్పాడు pawan kalyan గారు. అంత నిస్వార్థపరుడు pawan kalyan గారు. అటువంటి వ్యక్తినికి ఒక కాస్త మా ఆయన చేసినట్టు చెప్పిన జరిగిందని రాయడానికి రాని పేపర్లు ఎందుకు, ఆయన చూపించడానికి భయపడే టీవీలు ఎందుకని pawan kalyan గారు తన వారాయాత్రలో రెండు వేల ఇరవై మూడు జూలైలో ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతుంది, ముప్పై వేల మంది అమ్మాయిలు మాయమైపోయారు, దీని వెనకాతల వాలంటీర్ల వ్యవస్థ ఉపయోగపడిందని అనుకుంటున్నాను నేను. అందరం కాదు, కొంతమంది వాలంటీర్లు సేకరిస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు, మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, మీ ఇంట్లో వితంతులు ఎంతమంది, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, బయట ఏం చేస్తారు, లోపల ఏం చేస్తారు అని వివరాలు ప్రతిదీ సేకరించి వాళ్ళు వాళ్ళ డాటాని తీసుకెళ్ళి హైదరా హైదరాబాద్లో అటు నానాక్రమగూడలో పెడుతున్నారని చెప్పి pawan kalyan గారు చెప్పి, ఈ డాటా వలన ఈ యొక్క అమ్మాయిలు మాయమవడానికి అవకాశం ఉంది, జరుగుతుంది ఇని చెప్పి నాకు ఇంటెలిజెన్స్ ఢిల్లీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్పారని చెప్పి క్లియర్గా ఆయన చెప్పారు pawan kalyan గారు. అది చెప్పిన తర్వాత ఆయన ఇట్లా మాట్లాడేసరికి వైసీపీ వాళ్ళకి కళ్ళు తేరిపోయి ఏదో జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుందని చెప్పి వాళ్ళు అన్యాయంగా pawan kalyan గారు నానా మాటలు అన్నారు. కానీ అసలు ఇందులో నిజం ఎంత ఉందనేది ఎక్కడ గ్రహించకుండా వాళ్ళు pawan kalyan గారు తన ప్రతి మీటింగ్లో కూడా ఇలా వాలంటీర్ వ్యవస్థ వల్ల ఇలా జరుగుతుంది, వాలంటీర్ వ్యవస్థలో లోపాలు ఉన్నాయి, దీన్ని సరిదిద్దాలి, ఈ యొక్క ఈ యొక్క ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు వీళ్ళు, వీళ్ళ సేకరించే హక్కు వీళ్ళకి ఎవరు ఇచ్చారు, వీళ్ళకి వీళ్ళకి వీళ్ళ పైన అథారిటీ ఎవరు, అథారిటీ రెస్పాన్సిబుల్ ఉంటుందా అని అంత స్పష్టంగా ఆయన ప్రతి విషయం స్పష్టంగా పలికితే ఒక్కరు కూడా దానికి స్పందించకుండా ముఖ్యమంత్రి అయితే అసలు ప్రెస్ మీట్ పెట్టలేదు. కనీసం ఎవరైనా ముఖ్యమంత్రి అయితే ఇలాగ ఒక ప్రతిపక్ష నాయకుడు ఇలా ఉమెన్ ట్రాఫికింగ్ గురించి మహిళలు అదృశ్యమవుతున్నారని చెప్తే ఇమీడియట్గా ఏ ముఖ్యమంత్రి అయినా సరే, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి ఇమీడియట్గా హోంమంత్రిని, డీజీపీని, హోమ్ సెక్రటరీని, చీఫ్ సెక్రటరీని పిలిచి మీటింగ్ పెట్టి ఏం జరిగింది, ఇట్లా ఒక అపోజిషన్ లీడర్ ఇట్లా అన్నాడు, ఇది నిజమా, ఇది ఏం జరిగితే మా వాలంటీర్ల వ్యవస్థ మన లోపాలు సరిదిద్దుకుందాం, వాలంటీర్లు ఏం చేస్తున్నారు, వాళ్ళు చేసేది ఏంటి అని ఒక్క పెట్టకుండా వదిలేశాడు. పైగా మంత్రులు తమ ఇష్టారాజ్యం మాట్లాడారు. ఆ యొక్క వాలంటీర్లు రెచ్చగొట్టారు. వాలంటీర్ వాలంటీర్ల చేత కలెక్టరేట్ల దగ్గర ధర్నా చేయించారు. ఇది సరిపోదంటూ pawan kalyan గారు బొమ్మలు దిష్టి దగ్ధం చేశారు మరి నడి రోడ్ల మీద. ఎంత అన్యాయం అండి. పైగా ఒక ఒక విలేకరు వచ్చి అడిగాడు ఒక అమ్మాయిని, ఎందుకమ్మా అంటే నీళ్ళు నవ్వింది అమ్మాయి. అంటే ఎవరు తెలియకుండా కూడా తెచ్చేసి వాలంటీర్ని నుంచోబెట్టి ధర్నా చేయిస్తున్నారు. pawan kalyan ఏమన్నాడంటే చెప్పలేదు అమ్మాయి. నవ్వు వచ్చింది ఆ రోజు, అందరూ జనం ఆశ్చర్యపోయారు, ఏంటి ఇట్లా మాట ఏం తెలియకుండా వచ్చారని. అంటే వీళ్ళ రెచ్చగొట్టి వైసీపీ వాళ్ళు, వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు తీసుకొచ్చి చేశారు. అప్పుడు pawan kalyan చెప్పింది నిజమని ఈరోజు నిరూపితమైంది. విశాఖపట్నం కమిషనర్ గారు ఒక ఏజెంట్ పట్టుకుని ఏజెంట్ ద్వారా ఆ బ్యాంకాక్కి ఫోన్ చేసి లైవ్ వీడియో కాల్ చేసి అక్కడ ఐదు వేల మంది అమ్మాయిలు ఉన్నారని చెప్పి వాళ్ళు చెప్తుంటే ఆ కళ్ళ ముందు నీళ్ళు వచ్చినాడు. ఆ యొక్క మొత్తం వివరిస్తుంటే ఆ కమిషనర్ గారు ఆయన చెప్పింది ఏంటి, ఒక ఏజెంట్ ఉన్నాడు, ఇక్కడి నుంచి అమ్మాయిలు తీసుకెళ్తున్నాయి, ఒకంటే విశాఖపట్నం ఒకటే కాదు, మొత్తం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాకి జిల్లా నుంచి ఉన్నారు, ఇన్ని జిల్లా నుంచి వెళ్ళారు అని. అది జస్ట్ ఎగ్జాంపుల్ ఐదు వేలే, pawan kalyan kalyan గారు చెప్పింది ముప్పై వేలు అని ఢిల్లీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో ఉందని చెప్పాడు ఆయన. ఎగతాళి చేశారండి, ఎగతాళి చేశారు. ఇంత ఇంత ఇంపార్టెంట్ విషయం కమిషనర్ గారు చెప్పారు. చూడండి, మన ఛానల్స్ ఎవరన్నా ఈ విషయం గురించి ప్రస్తావన చేశారండి? ఒక్కలైనా డిబేట్ పెట్టారా? ఈరోజు ఆ రోజు pawan kalyan గారు చెప్పింది నిజమైంది, ఇది రుజువైంది అని ఒక్కడైనా పెట్టాడా? కనీసం పేపర్లో కూడా రాలేదు, వార్త రాలేదండి. అంటే అంత సీరియస్ ఇష్యూ ఆ రోజున గగ్గోలు పెట్టారు. ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే టీవీ ఫైవ్, ఇదే ఈనాడు, ఈటీవీ, ఈ టెన్ టీవీ అన్నీ పెట్టి గగ్గోలు పెట్టారు. ఇదంతా ఒక్క మహా న్యూస్లో మాత్రం ఈ వార్త కవర్ అయింది. ఆ మహా న్యూస్ వంశీ మాత్రమే కవర్ చేశాడు. దాని తర్వాత mega box office ఛానల్, ఒక యూట్యూబ్ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు దీన్ని రే టెలికాస్ట్ చేశారు, చక్కగా ప్రచ చూపించారండి. నేను ఎందుకు అడుగుతున్నానంటే బాధ్యత గల జర్నలిజం చేసేవాళ్ళు, బాధ్యత గల జర్నలిజం చేసేవాళ్ళు, చక్కగా సమాజానికి సేవ చేసేవాళ్ళు ఖచ్చితంగా చూపించాలండి. అటువంటి సమాజాన్ని చూపించలేని వీళ్ళు ఈ ఈ పేపర్లు ఎందుకు, ఈ ఈ టీవీలు ఎందుకు, ఎందుకని వీళ్ళందరూ? నేను ఒకటే నేను అనుకునేది ఏంటంటే, నా పర్సనల్గా ఏమనుకుంటున్నా అంటే, ఎన్ని ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికల ముందు ఇదే కమిషనర్ గారు అప్పుడు ఆయనకి ధైర్యం ఉండుండదు, ఇప్పుడు ఆయనకి ధైర్యం వచ్చి ఉంటుంది కమిషనర్ గారికి. అందుకనే పదకొండు నెలల తర్వాత దాని విషయం బయట పెట్టాడు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంది ఇప్పుడు రాష్ట్రం అంతా, ఎన్నికల్లో కూటమి గెలుస్తుంది కనుక ఆయనకి ధైర్యంగా వచ్చింది. ధైర్యంతో వచ్చి రాబట్టే ఎప్పుడో ఉన్నా కూడా ఆ విషయాన్ని ఆయన తెలిసి ఉంటుంది కమిషనర్ గారికి, మొత్తాన్ని బయట పెట్టాడు, ధైర్యం బయట పెట్టాడు. అదే అదే ధైర్యం వీళ్ళు ఛానల్స్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పటికే pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చక్రం తిప్పే అంత గొప్ప వ్యక్తిగా ఎదిగాడు. ఆంధ్ర ఆంధ్రదేశమే కాదు, దేశంలో కూడా ఒక నాయకుడు, హైయెస్ట్ అంటే రెస్పెక్టబుల్ పర్సన్గా పైకి వచ్చాడు. ఇప్పుడే ఈ పైకి వచ్చాడు. రేపొద్దున ఈ వార్తని ఈ టీవీల్లో కానీ ఈ పేపర్లో కానీ ఫస్ట్ పేజీలు వేస్తే pawan kalyan ఇంకా ఎత్తు ఎదిగిపోతాడని కుళ్ళుతోటి అసూయతోటి, ఏమండి కుళ్ళుతోటి అసూయతోటి వీళ్ళెవ్వరూ వేయలేదండి. తప్పండి అది. ఒక విషయం ఏంటి, స్త్రీలండి వాళ్ళు, పిల్లలండి, అక్క అమ్మ చెల్లి రకరకాల ఉంటారు కాదాలు. చిన్నపిల్లలు ఉన్న తల్లి తల్లులు కూడా ఎత్తుకుపోయారండి వాళ్ళు. ఒక్కసారి మానవత్వం చూడండి, మానవత్వంతో కాస్త మెలగండి, సమాజం గురించి ఆలోచించండి. మీ స్వార్థం కోసం కాదు, స్వార్థం ఇవాళ రేపు ఉంటుంది, అవసరానికి మీరు వాడుకున్న తర్వాత వదిలేయడం కాదు. ఎప్పుడు సమాజం పట్ల బాధ్యతగా మెలగండి దయచేసి. అటువంటి రాజకీయం చేయండి. ఈ పేపర్ల వాళ్ళు కానీ టీవీలో టీవీల వాళ్ళు కానీ ప- pawan kalyan గారు చాలాసార్లు చెప్పారు జగన్మోహన్ రెడ్డికి, నాకేం వద్దు, విలువ నువ్వే తీసుకో, ప్రత్యేక హోదా గురించి పోరాటం చేయి, నేను వస్తానన్నాడు. స్టీల్ ప్లాంట్ కోసం నువ్వు పోరాటం చేయి, నేను వస్తాను, నాకేం వద్దు, నువ్వే జగన్మోహన్ రెడ్డి సాధించాడని చెప్తానని పబ్లిక్గా చెప్పాడు pawan kalyan గారు. అంత నిస్వార్థపరుడు pawan kalyan గారు. అటువంటి వ్యక్తినికి ఒక కాస్త మా ఆయన చేసినట్టు చెప్పిన జరిగిందని రాయడానికి రాని పేపర్లు ఎందుకు, ఆయన చూపించడానికి భయపడే టీవీలు ఎందుకని నేను ఈ యొక్క మీ వీడియో ద్వారా మిమ్మల్ని అందరూ కోరుతున్నాను. దయచేసి ఒక్కసారి మీరైనా గ్రహించండి, ఈ సమాజం పట్ల బాధ్యత గల వ్యక్తి pawan kalyan గారు. ఆయన ఏది మాట్లాడినా సత్యమే మాట్లాడతారు. ఏదైనా తొందరపడి ఒక నోరు జారే వ్యక్తి కాదు. ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఒకటికి పదిసార్లు తనకు తెలిసి తనకు చెప్పిన వ్యక్తుని బట్టి ఆ వ్యక్తి కాకుండా రెండు మూడు రూట్లలో దాన్ని కన్ఫర్మ్ చేసుకుని కానీ మాట్లాడరు. అంత గొప్ప వ్యక్తి. అటువంటి నిజాయితీపరుని నమ్మండి. ముందు ముందు కూడా ఆయన ఇంకా మంచి పనులు చేయగలుగుతాడు, రాష్ట్రానికి ఉపయోగపడతాడు. ఆయన సమాజం పట్ల బాధ్యతగా మెలిగే వ్యక్తిని మీకు తెలియజేస్తున్నాను. Thank you అండి.